జాతీయ పంచాయతీ అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఘనంగా జరిగింది. స్థిరమైన సమ్మిళిత అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్న 45 ఉత్తమ గ్రామ పంచాయతీలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను అందజేశారు. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదరిక నిర్మూలన, ఆరోగ్యం, నీటి సంరక్షణ, పారిశుద్ధ్యం, పర్యావరణ పరిరక్షణ అంశాల్లో చేసిన కృషికి గుర్తింపుగా ఈ పురస్కారాలను అందజేశారు. తెలంగాణ నుంచి మంథని మండలం చిల్లపల్లి గ్రామం జాతీయ పంచాయతీ అవార్డును దక్కించుకుంది. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ పాల్గొన్నారు. 2022-23 సంవత్సరంలో మహిళా ఫ్రెండ్లీ పంచాయతీలలో దేశంలోనే మంథని మండలం చిల్లపల్లి గ్రామ పంచాయతీ ఉత్తమ పంచాయతీగా ఎంపికైంది. గ్రామంలోని 6 సంవత్సరాల పిల్లలందరినీ ఐసిడిఎస్లో రిజిస్టర్ చేయడం, గ్రామ సభలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొనడం, స్వశక్తి మహిళా సంఘాలకు రుణాలు అందడం, మాతా శిశు మరణాలు సున్నాకు తగ్గడం, బాలికల విద్య ప్రోత్సాహం వంటి కార్యక్రమాలు అమలు చేసినందుకు గాను చిల్లపల్లి గ్రామం ఉత్తమ పంచాయతీగా ఎంపికైంది. పంచాయత్ సతత్ వికాస్ పురస్కారం కింద ఎంపికైన ఒక్కో పంచాయతీకి ₹1 కోటి చొప్పున నగదు పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేస్తోంది.